మా మేస్త్రికి తొందర తొందర పని చేయమంటే చేస్తలేడు. ఈరోజు న్యూ ఇయర్, న్యూ ఇయర్ రోజు ఇట్లా రమ్మన్నా నేను ముందే. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది. వస్తా వస్తా అన్నాడు, ఇప్పుడు దాకా రాలే. నేను ఒక 15 రోజుల ముందు పని స్టార్ట్ చేసినప్పుడే చెప్పిన, అన్నా ఇట్లా ఇల్లులకి తొందర ఉందన్నా, వాళ్ళకి ఎంత తొందర చేసిస్తే అంత మంచిదన్నా, సండే చూడకు మండే చూడకు ప్రతిరోజు వచ్చి పని చేసుకోనా, న్యూ ఇయర్ రోజు ఇట్లా రా అన్న అని మొన్ననే చెప్పిన. రీసెంట్లీ 3 రోజుల ముందు నేను ఇక్కడికి వచ్చినప్పుడే చెప్పిన ఆయనకి. సరే అన్న వస్తా అన్నాడు. ఇప్పుడు టైం చూసుకుంటే 10 అవుతుంది. ఇప్పుడు ఫోన్ చేద్దామంటే ఇట్లా నాకు ఎందుకు ఆయనకు ఒకటే ఫోన్ చేసి ఎందుకు దమ్దమ్ చేయాలన్నట్టు ఇట్లా అనిపిస్తుంది. కానీ వీళ్ళేమో ఇంటి వాళ్ళు ఇప్పుడు మనకు పని ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కదా, తొందరగా కావాలంటారు. ఇప్పుడు కాల్ చేస్తాను నేను ఆయనకి, ఏం చేస్తాడో చూద్దాం, ఏం రిప్లై చేస్తాడో ఇట్లా తెలియదు నాకు. ఆయన ఈ టైంకి వచ్చేసేది ఉండే, 9 గంటల వరకు వస్తుండే ఆయన. ఇప్పుడు వచ్చేసి 10 అవుతుంది. మళ్ళీ ఏమంటాడో, నైట్ మళ్ళా డించకండో పార్టీ చేసుకొని ఏమో మళ్ళా తెలియదు అది ఇట్లా. 10 అవుతుంది, వస్తే 9 గంటల లోపు వచ్చేసేటోడు. ఇంకా ఫోన్ అయితే లేపుతలేడు, రింగ్ అయితే అవుతుంది, రింగ్ అవుతుంది, ఫోన్ లేపుతలేడు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఇంకోసారి కాల్ చేద్దాం, చూద్దాం కాల్ చేసి.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
ఇంకా ఫోన్ అయితే లేపుతలేడు మన లోకేష్ మేస్త్రి. ఫోన్ నేను చెప్పినా, ముందే చెప్పినా, అన్నా చూడన్నా ఎంత తొందర చేసుకుంటే అంత మంచి అన్నా, ఇల్లు తొందర తొందర కావాలంటారు అంటే సరే అన్న వస్తా అన్నాడు. ఫస్ట్ ఏమో అన్నా నేను న్యూ ఇయర్ ఇట్లా చేసుకోద్దా అన్న ఫ్యామిలీతో అన్నాడు. ఆ తర్వాత అన్న ఇట్లా మళ్ళీ మనకి వాళ్ళకి తొందర చేయాలన్న పని అంటే సర్లే అన్న వస్తలే అన్న అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఫోన్ ఇట్లా లేపుతాడు. టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా ఎంతసేపు, ఇక ఇంకొక గంట అయితే రాడు ఆయన. ఇక వచ్చి ఇట్లా వేస్ట్ 11 అయితే.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
మళ్ళీ చీకటి తొందర పడుతుంది కదా, చలికాలం కదా, చీకటి తొందర పడుతుంది, మళ్ళీ బయట సైడ్ చేసుకోలేడు, లేపుతలేడు.
దయచేసి మళ్ళీ ప్రయత్నించండి. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
ఇంకోసారి ప్రయత్నిద్దాం, చూద్దాం ఏం చేస్తాడో
कृपया कुछ।
అని. ఆయనకి ఇట్లా కష్టం ఉంది కానీ ఏం చేస్తాం ఇక, వాళ్ళు ఇంట్లో వాళ్ళకి తొందర తొందర ఉంది అంటారు కదా, అట్లని మనం ఆయనకి ఇట్లా దమ్ చేస్తున్నాం. లేకపోతే ఆయన ఇట్లా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలి కదా ఫ్యామిలీతో, ఎట్టైనా తిరుగుతారు చాలామంది.
Please try later.
అగ్గో చిచాప్ చేసేసిండు, ఏం చేద్దాం ఇప్పుడు?
మీరు కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడింది.
ఆయన ఇంటికాడ పోయి తీసుకొస్తా, ఎట్లయినా తీసుకొస్తా, 10:30 కానీ 11 కానీ.
దయచేసి కొంత సమయం తర్వాత మళ్ళీ ప్రయత్నించండి.
ఈరోజు కొంచెమైనా పని చేసినాం అనుకో ఇంటి వాళ్ళకి ఇట్లా కొద్దిగా సంతోషం అనిపిస్తుంది.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वो अभी स्विच ऑफ है।
వీళ్ళు ఒక్కరోజు ఇట్లా రాకుండా చేస్తలేరు అన్నట్టు పని మంచిగా చేస్తారు అనుకుంటారు.
कृपया कुछ समय पश्चात प्रयास करें।
ఇప్పుడు ఆయన ఇంటికాడ నేను తీసుకొస్తా, ఇట్లా ఆటో ఉంది మన తన, ఆటోలో లేపుకొచ్చేసాం లోకేష్ మేస్త్రిని. ఆడ పోయినాక ఏం చేస్తాడో మళ్ళా, నేను రానంటాడా, మళ్ళా ఇంటికాడ నుంచి ఎడికాడ వెళ్ళిపోతాడా మనం చూసి చూద్దాం ఆడికి పోయి. ఇక సరే చూద్దాం అయితే, ప్రయత్నిస్తాం, వాళ్ళ ఇంటికాడ పోయి చూద్దాం.
ఇంటికాడ ఉంటే పనికి తోలుకోతుండే.
అగో వస్తాడు మన లోకేష్ మేస్త్రి మెల్లగా,
ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్ చేద్దామంటే ఇల్లు పెడితే ఇంటికాడికి అబ్బా.
ఏమంటాడో ఏమో చూద్దాం ఇప్పుడు.
దమ్ దమ్ ఉంది. ఈయన అప్పులు తీసుకున్నట్టే చేస్తుండే ఆయన. పోదాం పోయి ఇంటికాడ ఉందాం అంటే ఇంటికి వచ్చిండు ఇలా తోలుకోతుండే.
ఏం గులుగుతున్నావు అన్న? ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేసినావు నాకు అది చెప్పు.
ఫోన్ స్విచ్ ఆఫ్ లేదన్న, చాలానే ఉంది.
ఆ?
చాలానే ఉంది.
స్విచ్ ఆఫ్ చేసినావు. నేను 3 సార్లు కాల్ చేసిన.
స్విచ్ ఆఫ్ చేస్తా అన్న. ఇగో ఇవాళ హ్యాపీ న్యూ ఇయర్ అన్న, కొత్త సంవత్సరం. అందరు కొత్త సంవత్సరం చేసుకుంటారు.
ఏముంటుంది అన్న, పనికి రా, 6 గంటల వరకు చేసుకో. సాయంత్రం ఇంకా 4 గంటలు 10 గంటల వరకు ఎన్నైనా తిరగచ్చు.
అవునా, ఇవాళ గుడికి పోతారు ఫ్యామిలీతో, మంచి గుడికి అక్కడిక్కడ తిరగడానికి పోతారు.
6 గంటలకి ఇట్లా పోవచ్చు అన్న గుడికి.
నువ్వేందన్నా పని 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 ఒక్కడే. ఫోన్ బంద్ పెడితే ఇల్లు పెడితే ఇంటికి వచ్చేసినావా?
నేను నన్ను చూసి పారిపోతావేమో అనుకున్నా.
నేనేమో అప్పు తీసుకున్నానా? పారిపోనీకి నిజాయితీకి పని చేస్తా నేను.
ఏమన్నా నన్ను చూసి ఇక ఓ అట్లకెళ్ళి అట్లా ఇంకలికి దారి ఉంది కదా ఈడ, అట్లా వెళ్ళిపోతావేమో అనుకున్నా.
ఉంది కానీ పోనా, లే, నిజాయితీకి బతుకుతా కష్టం చేసి.
సరే పోదామా, వస్తున్నావు కదా మళ్ళీ.
నడు పోదాం.
మళ్ళీ లేబర్ లేరు అవి లేరు అన్నావు కదా అన్న.
ఏమన్నా నడు.
సరే రైట్.
ఏందన్నా ఇల్లు మా పారగాడు చుట్టూ వేసిండు. ఫోన్ బంద్ పెడితే ఇల్లు వస్తే ఇంటికాడికి వస్తావా అన్న నువ్వు సగరంగా?
అన్న నేను ఫస్ట్ మనం 15 రోజుల ముందు పని స్టార్ట్ చేసినప్పుడే చెప్పినా ఇంటోళ్ళకి తొందర ఉందని. నీకు మొన్న ఇట్లా చెప్పినా కదా, మొన్న 3 రోజుల ముందే చెప్పినా అన్న రావాలన్న, న్యూ ఇయర్ లేదు, సండే లేదు, మండే లేదు, ప్రతిరోజు పని చేసుకుంటే వాళ్ళకి ఎంత తొందర చేసేస్తే అంత మంచిది అని చెప్పినా నీకు. అట్లా నీకు మొన్న చెప్పిన, నేను వచ్చినావేమో అనుకోని నేను తొందర తొందర వస్తే 10 అవుతుంది టైము, ఇంకా నువ్వు నాకు ఆడ సైడ్ మీద కనిపించలే. అట్లా నేను ఫోన్ చేసిన, ఫోన్ 3 సార్లు చేస్తే నువ్వు లేపలే. మూడోసారి స్విచ్ ఆఫ్ చేసినావు ఫోన్ నేను.
అవు మళ్ళా అన్న, మళ్ళా కొత్త సంవత్సరం రోజు పని చేస్తారా అన్న?
అన్న ఆ బాధ నాకు ఇట్లా తెలుసా అన్న, నువ్వు ఫ్యామిలీతో తిరుగుతావు అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు మనకు ఫస్ట్ ఇంపార్టెంట్ అంటే
నేను ఫోన్ బంద్ పెట్టిన రాడు ఈయన ఫోన్ బంద్ పెడితే అనుకున్నా, కానీ నీ అంత డేంజర్ నేను చూడలే అబ్బా.
ఇప్పుడు లేదన్నా, ఇప్పుడు మనము ఎంత తొందర పని చేసిస్తే వాళ్ళు రేపటి వేరేటోళ్ళకి ఇట్లా చెప్తారు, వాళ్ళు సండే కూడా పండుగ కూడా మంచిగా పని చేస్తారు, ఏ రోజైనా చేస్తారు అన్నట్టు తొందర పని చేయించుకునేటోళ్ళు ఉంటారు కదా. మాకు ఇట్లా తొందర కావాలో, నెల రోజులలో పెళ్ళి ఉంది మా కొడుకుదో బిడ్డదో అంటే అప్పుడు మనకి రీచ్ అవుతారు వాళ్ళు వచ్చి మనకి ఇట్లా మీరు తొందర పని చేస్తారు, మంచిగా పని చేస్తారు అని మన దానికి వస్తారు.
ఒక్కరోజు లేట్ అయితే ఏమవుతుందా అన్న? నువ్వు ఇంటికాడికి వచ్చి ఇప్పుడు లేబర్ ఏడ దొరుకుతారు మనకు? మా పారగాడు డుమ్మ చేసిండు అలా, ఏడికెళ్ళి తెద్దాం లేబర్ చెప్పు.
అన్నా ఇప్పుడు లేబర్ అడ్డలు దేనికున్నారన్నా? ఇప్పుడు లేబర్ అడ్డలు ఉన్నాయి కదా, మనం ఆ నుంచి పట్టుకొస్తాం. ఒక రోజుకి ఏముంది, ఇక వాళ్ళని తీసుకొని ఎట్లనో అట్లా తిప్పలు పడదాం.
సరే నువ్వే పట్టుకొని వచ్చేసాను, నేను అడ్డ మీదకి రాను.
ఎందుకు నువ్వు మాట్లాడితే వాళ్ళకి పడదా?
లేదు, నాకు లేబర్ అడ్డ మీదకి పోయి లేబర్లకు తేవాలంటేనే చిరాకు పుడుతుంది అన్న.
ఎందుకు?
నా పాత లేబర్ పారగాడు ఉంటేనే పని చేస్తాను నేను.
ఆయన పని మంచిగా చెప్తాడు కానీ ఆయనకి ఆయన మొన్ననే చెప్పిండు, నేను రాకుండా కానీ నడుస్తా కానీ నువ్వు రాకపోతే నడవాలి అన్నాడు. ఎట్లా అంటే స్కూల్లో సార్ రాకపోతే స్కూలు బంద్ చేయరా ఇది అన్నాడు. పిల్లలు రాకపోతే బంద్ చేయరా అన్నాడు ఏమో.
అట్లా కాదన్నా, ఇగో పిల్లలు రాలని స్కూల్ బంద్ కాదు, సార్ రావాలి తప్పదు అది.
మర్చిపోయినా అది.
అదే నా పరిస్థితి అదే.
అది నేను అది మర్చిపోయినా, అందుకే అట్లా చెప్పిన. ఇప్పుడైతే లేబర్ అంటే దగ్గర పోయి చూద్దాం, ఒక లేబర్ని పట్టుకోదాం, మంచి లేబర్ని.
మంచి లెవెల్ పట్టుకోదా.
ఎందుకంటే ఈరోజు ఇక శివన్న వస్తలేడు కదా, మన శివన్న.
శివన్న వస్తలేడు. ఇంకొకటి ఇస్పాంజీలు తీసుకోవాలి, బొంబాయి జాడకట్టలు తీసుకోవాలి.
అరే పట్టుకోరావాలి అయితే. ఈరోజు హార్డ్వేర్ షాప్లు ఓపెన్ ఉంటాయా?
ఓపెన్ ఉంటాయి మనకు, ఆఫర్ ఇస్తారులే.
ఇస్తారా? కొత్త సంవత్సరం ఆఫర్లు ఇస్తారా?
అడగాలి ఆఫర్ ఉందా అని.
ఏమైనా గిఫ్ట్ ఇస్తారా మనకి?
మనం మన ముఖ్యమంత్రులు మిస్త్రీ పని చేస్తాం, ఎవరు ఇస్తారా నా గిఫ్ట్లు?
అన్న గుంపు మేస్త్రేనా మనం?
ఇప్పుడు నువ్వు ఇచ్చేది ఉంటే నువ్వే గిఫ్ట్ ఇవ్వాలి. కొత్త సంవత్సరం రోజు పని చేపిస్తున్నావు.
ఏం కావాలి? 2 ఫుల్ బాటిల్లు కావాలా?
నేను తాగానా నా ఫుల్ బాటలు?
నేను నైట్ నువ్వు డిచ్చకాయ అనుకున్నామో, ఫోను లేపుతలేవు ఇక రావేమో అనుకుంటున్నా.
లే, నువ్వు వస్తే ఇగో ఇట్లా ఊపుకుంటూ వస్తుండే అని.
నాకైతే నువ్వైతే రావనుకున్నా, నన్ను చూడంగానే పోయి పారిపోతావు అనుకున్నా.
ఎందుకు పారిపోతా అన్నా?
పనికి రావాలని లేకుండే కదా నీకు ప్రస్తుతానికి.
ఇప్పుడు తప్పదు కదా, నువ్వు ఇంటికాడికి వచ్చినాక నీకు ఇజ్జత్ ఇవ్వాలి కదా.
అట్లా అని నేను ఇట్లా
నేను అంత దూరంకి వెళ్ళి వచ్చినావు, నేను పారిపోయినా అనుకో, మళ్ళీ రేపటి రోజు నువ్వు అనవా?
అదే ఇప్పుడు 10:30 అవుతుంది. ఎంతనంత కొంచెం పని జరిగినా కానీ వాళ్ళు సంతోషిస్తారు ఇంట్లో. అరే వీళ్ళు ప్రతిరోజు వచ్చి మంచిగా పని చేస్తారు అన్నట్టు ఉంటుంది వాళ్ళకి ఇట్లా కదా.
అదే ఉంది. కరెక్ట్.
కానీ నాకు ఇట్లా నీ బాధ అర్థమవుతుంది. కొత్త సంవత్సరం ఇట్లా నువ్వు ఇట్లా తిరిగితే మంచిగా ఉంటుంది ఇక ఫ్యామిలీతోని.
ఏ నువ్వు అది కాదు, నా బాధ అర్థం చేసుకుంటే నువ్వు ఇంటికి రాకోతుండే అలా. ఖాళీ పిలి వచ్చినావు, నువ్వు ఇంటికి వచ్చినావు అన్న.
అట్లా ఇప్పుడు మన రేపటి నాడు మనకి ఎట్లా ఇక తొందరగా పని చేసేటోళ్ళు ఎవరంటే మనం చూపెట్టాలన్నా.
ఇప్పుడు నీకు ఇల్లు చూపెట్టు తప్పు అయిపోయింది. ఇంకోసారి ఏడారా పని చేసింది అనుకో, ఎవరు చూపెట్టానన్న జిందగీలో ఇల్లు.
అట్లా కాదన్నా, ఇల్లు చూపెట్టి మంచి పని చేసినావు తెలుసా.
లే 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 తప్పు అయిపోయింది.
ఇప్పుడు నేను ఎట్లా వస్తుండే నీకు ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినావు 2 సార్లు కాల్ చేయంగానే.
మళ్ళా
ఇల్లు చూపెట్టి నాకు ఒక మంచి పని చేసినావు తెలుసా నువ్వు నాకు. లేకపోతే ఇప్పుడు మీ ఇంటికాడ రాకపోతుండే నేను.
అదే అదే ఇంటికాడికి వచ్చి లేపుకొని వదామని.
లేపుకొని పోతున్నా కదా ఆటోలో నీకు. ఇప్పుడు
కావానా ఇగో
ఇంటికాడికి వచ్చే లేపుకొని పోతున్నా, లేకపోతే కాదు.
అన్నం బి తినలే, ఫోన్ బంద్ పెడితే రాడేమో అనుకున్నా నేను, కానీ
సరే టిఫిన్ చేద్దాంలే అటు పోయి.
నువ్వు ఇంత సడన్గా వస్తావు అనుకోలే అబ్బా.
లేదన్నా ఇప్పుడు మనకి ఆడ తొందర తొందర అని పని చెప్పినా కదా నీకు, అట్లానే మనం చేస్తాం.
నీ నీదేముందంటే ఇంటర్తోని నా మంచి పేరు రావాలని నీది ఒక్కటే కోరిక ఉంది, కానీ మిస్త్రీ ఎక్కడ పోని నాకు పని జరగాలని ఉంది.
అలా ఇప్పుడు నా మంచి పని, నా మంచి పేరు వస్తే నీకు ఇట్లా పని తొందరగా వస్తుంది కదా, నువ్వు ఇట్లా ఎటు పడితే అటు వస్తావు, నాతో పాటు రావా?
నీకు ఎక్కువ పేరు వస్తుంది, నాకు చాలానే వస్తుంది.
కాదన్నా ఇప్పుడు
నువ్వు బిల్డర్ కదా నా బిల్డర్కి ఎక్కువ పేరు ఉంటుంది,
నాకన్నా ఎక్కువ ఎవరు కనిపిస్తారా? నువ్వు కనిపిస్తావు.
నేనే కానొస్తా.
నిన్ను మెచ్చుకుంటారు, అమ్మ ఓ బిల్డర్స్ బి అచ్చా అని వాళ్ళు అట్లా మాట్లాడుకుంటారు, మంచిగా పని చేసిండని.
वो लोकेश మేస్త్రి హమ్ జో బోలే वो కామ్ కరా, నై బోల్కే भी नहीं అన్నట్టు పని చేస్తావు కదా నువ్వు. ఇది చేయి కొద్దిగా అది అంటే వేరే వాళ్ళు చిడిపిడి అయిపోతారు. చిడిపిడి అయిపోయి అది మా లెక్క కిందికి లేదు, అది మేము కట్టాము, దాని పైసలు అలాగా, దాని లెక్క అలాగా, మేము అది మాట్లాడలే అంటే నువ్వు అట్లా లేవు కదా.
వినరు. ఇప్పుడు అలా అలా
లేదమ్మా చేసేస్తామమ్మా అది ఇట్లా అయిపోతాయి కుచ్చిపినే అంటావు నువ్వు, అంతే. అర్థమైందా?
అదే మంచితనం అన్న.
అది మంచితనంతో ఉంటున్నావు కానీ కొద్దిగా పని అనేది స్లో చేస్తున్నావు అంతే. వాళ్ళకి అది పని మంచిగా జరగాలంటే స్లో జరగాలి కానీ
అది కాదన్న, నీతో తలకైనా వస్తుంది నాకు. ఎంత పని చేస్తే స్లో స్లో అంటున్నా ఏందన్నా నువ్వు? ఏ మిషన్ ఉంటుందా అన్న?
నీకు అన్న
ఇలా కొత్త సంవత్సరము 2004 అయింది, 2005 వచ్చింది, హ్యాపీగా ఉండాలి.
2004 కాదు, 2005 కాదన్న, 2025 ఇది అయిపోయి. నువ్వు తాగినావు నైట్ నాకు తెలుసు.
25 అన్న ఇది?
మళ్ళా 2004 అంటున్నాను.
ఏ లే అన్న, నువ్వు వచ్చినందుకు హైదరాబాద్లో ఏమేమో అంటున్నా నాకే అర్థమైతలేదు.
అర్థమైంది నాకు, నువ్వు పారిపోదాం అనుకున్నావు, ఇక ఎటు లేకుండా అమ్మ చూసేసి అన్నట్టు వచ్చేస్తున్నావు.
లే అంతే. ఇగో ఎంటికలు కూడా ఎట్లా అయినాయి నీ.
చూసిపోతేనే ఇక నీ పని అట్లాంటిది. సిమెంట్ మొత్తం నెత్తి మీద పడ్డది అనుకో, ఊసిపోతా ఉంటాయి అవి.
అంతే.
నావే పోయినాయి, చాలా పోయినాయి నావి ఎటుకలు. ఏం చేద్దాం,
నీకెందుకు పోయినా అంటే నీ బాడీ వేడి ఉంది అందుకు పోయినాయి.
హీట్నెస్ వల్ల పోయినాయా?
అందుకే వేడి ఐటమ్ తినకు.
వేడైటం నాకు గుడ్డు అంటే ఇష్టము.
అరే అందుకే డైలీ ఫుడ్ చికెన్ తినకు నువ్వు.
ఇంకా
మళ్ళీ ఎంటికలు వస్తాయి, ఇగో నాలేక ఎంటికలు వస్తాయి.
అయితే నేను గుడ్డు చికెన్ ఎక్కువ తింటా ఇంట్లో. ప్రోటీన్ అంటారు కదా, నాకు గుడ్డు చికెన్ అట్లని తింటా, బలం కోసం తింటా.
ఏ బలం ఏమొస్తుంది అన్న బొక్క చికెన్ తింటే?
మెదడు పోతుంది చికెన్ తింటే, కాలు చేతులు లూజ్ అయిపోతాయి, ఇట్లా అయిపోతాయి, ఇట్లా ఇట్లా అయిపోతాయి.
ఇట్లా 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 అయిపోతాయి, లూజ్ లూజ్ అవుతుంది ఇది.
అవి మొత్తం కెమికల్ కోడలు కదా.
ఇగో ఇప్పుడు నా బాడీ టైట్ ఉంది కదా, ఎక్కువ తింటే
నువ్వు తాపి కొట్టి కొట్టి అట్లా వచ్చేసింది బల్స్, ఇట్లా వచ్చేసింది.
నీది ఎట్లా వచ్చిందా?
నాది ఇగో లేదన్న, నాది ఇగో సన్నగా ఉంది అంత.
మెత్త మెత్తగా ఉంది పిండి లేక.
మనం ఏ బరువు పని లేపలే, బరువు పని చేయలే.
అందుకే బరువు పని చేయాలన్న అప్పుడప్పుడు, కండలు పెరుగుతాయి.
చేద్దాం చేద్దాం. ఇప్పుడు లేబర్ లేరని నన్ను లేబర్ చేస్తావు ఏంది?
ఇప్పుడు అదే పని మళ్ళా
ఏ లేదు లేదు, నేను చేయ, నా వల్ల కాదు అది. మనం పట్టుకోసాం ఎట్లనైనా అట్లా.
నువ్వు పట్టుకొని వస్తావో, నువ్వు పట్టుకొని వస్తావు
ఏడా మనకి ఎల్బీనగర్ ఉంది ఒక లేబర్ అడ్డ, పక్కనే సరూర్నగర్ ఉంది గాంధీ బొమ్మ. ఆ రెండు దానికెళ్ళి పట్టుకోసాం.
నువ్వు. ఇగో అదే నా మొత్తం నాకు సంబంధం లేదు. నువ్వు సరూర్నగర్ పోతావా ఎల్బీ నగర్ పోతావా సంబంధం లేదు. లేబర్ తెస్తే మంచిగా, లేదంటే నీకే ఉంగ పెడతా నేను ఇలా.
మనం చేయం పని, పార పని.
నా ముఖం చూస్తే ఏం కాదన్న, నువ్వు చూడొచ్చు కోపం మీద ఏం కాదు, కానీ సరిగ్గా పని చేయాలి కదా నువ్వు.
కోపం కాదు, నీతో చేపిస్తున్నాను, నా మీద పగ తీసుకుందాం అనుకుంటున్నావా ఈరోజు?
నీకు నాకు పగ.
లేబర్ దొరకలే అని వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? తర్వాత మళ్ళీ ఇంత దూరం తీసుకొచ్చిన తర్వాత
నువ్వు ఇప్పుడు నువ్వు ఏ నేను వెళ్ళిపోతా, లేబర్ దొరకాలి అని.
నేను లేబర్ని పట్టుకొస్తా.
సరే పట్టుకొని రాకపోతే నువ్వే వేయాలి లాస్ట్.
సరే ఓ మేస్త్రి, ఈరోజు ఈ పని చేస్తావా?
నిన్న మొత్తానికి మొన్ననేమో ఈ కింది చేసినావు, మొత్తం పని చేసినావు, బాగానే చేసినావు.
నిన్న అది పైది చేసిన.
నిన్న కొద్దిగా ఫాస్ట్ చేసినట్టు అనిపిస్తుంది నాకు.
ఏమో నా పై పని ఉరుకుతలేదు, నీకంటే మెల్లంగా చేస్తున్నా నీకు అనిపిస్తుంది.
అయితే ఈ ముక్క చేస్తావా ఈరోజు?
లే అన్న, ఇలా లేబర్ రాలే, లేడీస్ ఉంది అడ్డ మీదకి వెళ్ళి తెచ్చిన.
ఆ, ఆ,
రేపు ఆడగాడు వస్తాడు కదా, రేపు వేసేస్తుంది.
ఆ. అది చేస్తావా?
ఇలా ఇది దుబారా వేస్తా.
నిన్న ఈ గోడ ఇట్లా లేపినట్టున్నావు ఆడ. ఆ?
గోడ పెట్టేసిన అన్న.
పనిలో పని మంచి పని చేసినావు. నిన్న బాగానే చేసినావు, నేను రాకపోతే.
మళ్ళా అన్న చేయాలి కదా.
ఎందుకు చేసినావు నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఈరోజు రావద్దు అనుకున్నావు నువ్వు, నాకు తెలిసి.
రావదని పని చేసిన, నువ్వు తోలుకొని వచ్చినావు కదా అన్న, ఏం చేద్దాము?
నిన్న పని అయితే తొందరగా చేసిండు, కొద్దిగా ఫాస్ట్ చేసిండు. ఈరోజు రావద్దని ప్లాన్ చేసిండు ముందే.
ఇగో ఇంటికాడ ఉంటే ఇగో మా బిడ్డ తొక్కింది చూడు, పోకు పని కానీ.
ముగ్గుదా? ఏం చేస్తామన్నా ఇగో అన్నా, ఇప్పుడు తొందరగా పని చేసినాం అనుకో మనకే మంచిది.
అవా అన్న, మంచి పేరు వస్తుంది కానీ ఫ్యామిలీకి చూసుకోవాలి కదా.
అది ఇట్లా ముఖ్యమే అన్న, ఈరోజు ఒక్కరోజు అంతే. నువ్వు నెక్స్ట్ సండే రాకిగా, మొన్న సండే తీసుకొచ్చినాం కదా రామని.
ఇవాళ ఒక్కరోజు ఏమో పైన ఏం పెట్టారు, బట్టలు వేసారా?
బట్టలు వేసుకున్నట్టు ఇంటిగా ఇక, ఎందుకంటే ఇక వాళ్ళకి జాగలేదు కదా ఆరబెట్టుకొని బట్టలకి ఇట్లా.
అరే అట్లే కొన్ని రోజులు బట్టలు ఉతకకని చెప్పనా?
సరే చెప్దాంలే.
చెప్పు, కొన్ని రోజులు ఉతకకని చెప్పు.
సరే ఇప్పుడు నువ్వు దుబారా చేస్తా అంటున్నావా?
దుబారా వేస్తా ఈ పక్క,
ఈ పక్కకి చేస్తావా అవతల పక్కకా?
లే ఈ పక్క.
ఈ పక్కకి చేస్తావా? అవతల పక్క చేస్తే మళ్ళీ మనం ఆ టాపర్లు అవన్నీ వేసుకోవాలన్న మంచిగా ట్యాంక్ మీద.
సరే అన్న వేద్దాము.
ఎందుకంటే మొన్ననే నీకు చెప్పిన, నువ్వు సాఫ్ అయితే చేసినావు కానీ ఆయన పైన రాలే, పైనకి వస్తే కొద్దిగా బాధపడేటోడు.
సరే వేద్దాం. ఇగో ఈ పక్క దుబారా అవుతుంది, ఈరోజు అయిపోతుంది ఇది.
ఈరోజు మొత్తం అయిపోతా కింది వరకు దుబారా?
కింది వరకు అయిపోతుంది.
సరే సరే చూద్దాం.
నువ్వు చూసుకుంటూ ఉండా పని అవుతుందా లేదా అని.
సరే నాగిట్ల ఈరోజు ఏడా పోయేది లేదు.
ఏడ వేయలేదు. మళ్ళీ సాయంత్రం దావత్ ఇస్తున్నావు ఇస్తలేవు నువ్వు.
ఇద్దామన్నా, ఏం కావాలి చెప్పు.
కొత్త సంవత్సరానికి తోలుకొని వచ్చినావు, పని చేపిస్తున్నావు, ఫోన్ బంద్ పెడితే ఫోన్ ఇంటికి వచ్చి లేపుకొని వచ్చినావు నువ్వు నన్ను.
సరే ఏం కావాలి చెప్పు. అవన్నీ చేసినా సరే ఇప్పుడు నీకు ఏం కావాలో అది చెప్పు.
ఏమిస్తావు నీ ఖుషితో? నీ అన్న అడుగుతారా అన్న? నువ్వు ఆలోచించాలి మన పనులకు.
ఆలోచించి కాదన్నా.
ఇగో మన పనులకు మనం ఖుషి పెట్టాలని ఉండాలి.
ఇప్పుడు నేను తినేది ఒకటి, నా నాలుక రుచి వేరు, నీ నాలుక రుచి వేరు. నాకు నచ్చింది నీకు నచ్చదు, నీకు నచ్చింది నాకు నచ్చదు.
అట్లానా? అదిరా నచ్చదు మళ్ళా, అదిరా నచ్చదు.
అర్థమవుతుందా నీకు? నా నాలుక రుచి వేరు, నీ నాలుక రుచి వేరు.
అది కరెక్టేనా?
మళ్ళా నీకు నచ్చింది చెప్తే అది చేద్దాం.
సరే చెప్తా మధ్యాహ్నం.
సరే. ఇప్పుడు ఏం తీసుకొచ్చినావు అనేవి?
ఈ స్పాంజ్లు బొంబాయి జాడకట్టలు, ఒక జాడకట్ట 35 రూపాయలు అంట.
ఆ స్పంజ్ కట్ట.
ఈ స్పాంజ్ కట్ట 15 రూపాయలకు ఒకటి.
ఎంతసేపట్లో అవుతుంది పని ఇప్పుడు?
సాయంత్రం దాకా అవుతుంది అన్న.
మొత్తం కింది వరకు అవుతుంది అంటావా?
అవుతుంది, చేస్తా.
చేస్తే మంచిగానే.
ఇదేముంది?
ఇది మన కెమికలానా?
కెమికలా?
నీకు ఒక బాక్స్ కావాలి అన్నాను కదా.
నాకు బాక్స్ కావాలి.
అది ఇట్లా తెచ్చిపించేసిన ఒక బాక్స్ ఇట్లా.
పని చేస్తున్నా. మోటార్ చాలు కరో బయన్, మోటార్ చాలు కరో.
మోటార్ చాలు కర్దో. మా మేస్త్రి అయితే గొవ్వ ఎక్కిండు, గొవ్వ ఎక్కి దిగుతుండు. మెల్ల మెల్ల జాగ్రత్తగా దిగు, చూసి చూసి. ఓ మెల్ల మెల్ల. ఆ లోకేష్ మేస్త్రి ఆడికెళ్ళి దిగి మళ్ళీ ఈడికెందుకు వస్తున్నావు?
అన్నా అక్కడ తడకలు ఉండే అన్న, తడకలు తీసుకున్నా. ఇక్కడ దుబారా వేసేది ఉంది డబల్ కోటు.
అయితే ఈడెక్కాలా నువ్వు ఇప్పుడు?
ఈడ ఎక్కాలి. ఇగో పక్కల ఇంటి ఇగో ఇది ఇట్లా కప్పేసేయాలి మాలు పడకుండా.
మంచి పని చేస్తున్నావు. కొద్దిగా పెద్ద లేదా టాపర్ మనకి?
లేదన్నా
అయ్యో జాగ్రత్తగా ఎక్కు
ఏం మెల్లంగా ఎక్కుతున్నానా,
చూసి.
కొంచెం లావైనా ఎక్కడికి శాతం అయితే లేదు.
అదే పొట్ట వచ్చేసింది కదా, దానివల్ల కొద్దిగా కష్టమవుతుంది.
ఏం చేయాలన్నా?
ఏం చేసేది ఏముండదు ఇక, పొట్ట వస్తే ఇక ఆ పొట్టతో ప్రయాణం అవ్వాల్సిందే ఇక జీవితాంతం. కొద్దిగా కష్టపడితే పొట్ట తగ్గుతుంది కానీ, కొద్దిగా కష్టపడితే పొట్ట తగ్గుతుంది కానీ కష్టం కొద్దిగా.
అంతే అంటావా? కష్టం కదా. ఇంకా
ఇంకేం లే ఇక, మంచిగా గోవా కట్టు, చూసి జాగ్రత్తగా కట్టుకో. ముందే కొత్త సంవత్సరం నిన్ను తీసుకొస్తా.
ఏం కాదులే అన్నా, నువ్వు తీసుకొని వచ్చినా అంటే నాకు పైసలు బి వస్తున్నాయి పాటు.
చాలా కష్టపడుతుంది గోవా కట్టడానికి. అట్లా కట్టకపోతే ఏమవుతుంది అన్న? ఆడ అట్లా కట్టకపోతే ఏమవుతుంది?
కట్టుకుంటే మనం సేఫ్టీ, కట్టకపోతే ఇంటల్ పర్సన్ బిల్డర్ పర్సన్
అది బి కరెక్టే.
మేస్త్రి పడ్డాడు కదా అని.
అవునవును
అందుకే కట్టుకోవాలి. ఇగో 10 నిమిషాలు లేట్ అయితే పర్వాలేదు, కట్టుకొని పని చేసుకోవాలి మనం.
అది కరెక్టే.
మొన్న మా ఫ్రెండ్ నాయన పడ్డాడు బడంగపేటలో, లేబర్ ఏమో తాడు కట్టిండో లేదో, అన్నం తిన్నికి 5 నిమిషాలు తక్కువ ఉంది ఇంకా టైము అని ఎక్కిండు, తడక జార పడ్డాడు. ఇగో ఈడ బొక్క ఇరిగింది తొడకల. అట్లా ఉంటుంది.
తాడు కావాలా?
తడక కావాలన్నా తడక ఇమ్మను.
తడికేనా?
వీళ్ళు అడిగితే తడక ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు.
నేను ఇవ్వగలుగుతానా?
నువ్వు ఇస్తానా?
ఈ పని చేసేసి నువ్వు బిల్డర్ అయినావునా?
ఏ, నేను అట్లా చేయాలి, ఫస్ట్ క్లాస్లోనే ఇంజనీరింగ్ క్లాస్ చదువుకొని బిల్డర్ అయినా.
ఏ అట్లా కాదన్నా.
ఏ, ఇస్తున్నా ఆగు తడక.
తడకయ్యి మళ్ళీ తడకయ్యి తొందరగా, టైం అవుతుంది, ఆకలి అవుతుంది.
ఇస్తున్నా, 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 ఇస్తున్నా.
తినబెడతానా తినబెట్టాలేను. తెస్తప్పుడు ప్రేమతో మాట్లాడి తెచ్చినావు.
ఇది నా పేరు బదలాం చేస్తున్నావు.
అయ్యో ఏంది నీ పేరు బదలాం చేసేది?
తడికేసినాక చెప్తా ఆగు.
చెప్పు.
తాడు ఇట్లా ఇవ్వాలి మేస్త్రికి.
తాడి
ఇది తాడు కాదు.
ఏ ఎట్లా ఇస్తావన్నా మంచిగా ఇవ్వాలి.
ఎట్లా ఇవ్వాలి మంచిగా? ముద్దు పెట్టియాలా తాడికి?
చీ ముద్దు పెట్టొద్దన్నా, తాడికి ముద్దు పెడితే
ఆ? ఆ. జాగ్రత్తగా కట్టుకో. ఏంది నువ్వు టిఫిన్ తినిపానన్నానా?
మళ్ళా
నువ్వే రానన్నావు ఇందాక, పోదాం పా మళ్ళీ ఇప్పుడు ఇట్లా.
ఇగో ఒకళ్ళ ఇంటికి చుట్టాల ఇంటికి పోతాం, తినునైనా తినునైనా అంటే తింటాం తింటాం మనం.
ఆ.
వద్దమ్మా వద్దమ్మా అంటే వాళ్ళు ఏం చేస్తారు, గిన్నెలో పెట్టిస్తేనే తింటాం కదా.
ఇప్పుడు ఈడ గిన్నె ఏడ దొరుకుతుంది మనకి? మనం హోటల్కి పోవాలి, ఆడ పోయి తింటే అవుతుంది.
నువ్వు తీసుకోయినా హోటల్కి ఖాళీ పోదామా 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 అంటున్నావు.
పోదామన్నా నువ్వే రాలే, నువ్వే రాలే.
నేను ఉందంటానా, నీ మనసులో తినేటది ఉంటే చక్కగా తీసుకుని పోయేది ఉండే.
ఏ? నేను తీసుకోపోతున్నా. అయ్యే నాకు మళ్ళీ లేట్ అవుతుంది, నేను ఒక్కనే పని చేసేదామని నువ్వు చెప్పినావు. నువ్వు అర్థం.
ఉందంటామా అన్నా, నువ్వు నమ్ముతావా? ఉందంటాం, నువ్వు నమ్ముతావా?
సరే, నీకు మొత్తం కోపం ఉంది, అట్లా నా పేరు బదనాం చేస్తాను. ఈరోజు న్యూ ఇయర్ రోజు పనికి తీసుకొచ్చిండు ఈయన.
ఏ కోపం ఏం లేదన్నా, అదిరా కోపం ఉందన్నా. ఇగో ఈడ ఉంది, ఈడ ఎక్కింది.
ఆ కోపం ఆ కోపం ఉంది, నాకు అర్థమవుతుంది నువ్వు నీ మాటలు బట్టి.
ఇంకొక తడకయి,
ఇంకొకటి తడికేనా? తడికే లేదు ఈడ.
ఇక పని చేపిస్తున్నావు, తడకలు లేవు ఏం లేవు, దా దా పని కంటావు.
అవో అవతల సైడ్ వేసుకున్నావు. ఇగో తడకలు లేవని ఖాళీ పేరు బదనాం చేస్తుండు. ఈడ వేసుకుని తడకలు, ఈడ మూడు వేసుకుని తడకలు, మళ్ళా ఇంకో
బొంగులు అంటాడన్నా, దీనికి తడకలు అంటారు.
బొంగులు కాదు, నేను తడకలే చూపెట్టినా. ఏంది నేను ఫస్ట్ క్లాస్లో ఇంజనీరింగ్ క్లాస్ చదివినా, నాకు తెలియదా మళ్ళా?
నీకు తెలుస్తుందా అందుకే కదా నీ దగ్గర పని చేస్తున్నా,
సరే, నీకు ఎట్లా అనిపిస్తుంది ఈరోజు న్యూ ఇయర్ రోజు పని చేపిస్తుంటే?
హ్యాపీగా సంతోషంగా చేస్తున్నా. ఇప్పుడు వచ్చినా కదా తప్పది.
సరే మళ్ళా రేపు కలుద్దాం.
సరే మంచి, రేపు కలుద్దాం. ఇప్పుడు మధ్యాహ్నం రా రాకపో, ఇలా దావత్ ఇవ్వాలి సాయంత్రం.
మధ్యాహ్నం వస్తా నేను మళ్ళా.
మధ్యాహ్నం రాకపోతారా సాయంత్రం.
అందుకే నేను నీకు రేపు కలుస్తా అంటున్నా, తప్పించుకోనికే, దావత్ తప్పించుకొని.
అదే నువ్వు తప్పించుకొని కంటే రేపు నేను రాను మళ్ళా. నువ్వు ఇలా సాయంత్రం దావత్ ఇవ్వాలి నాకు, థమ్సప్ రా తాపియాలి, మన తాగాను కదా, థమ్సప్ తాపియాలి.
థమ్స్అపా? అది చిన్న ఖర్చే.
చిన్నది కాదు పెద్ద బాటిల్ కావాలి నాకు.
ఏదో 5 లీటర్ల బాటిల్ దొరకదు కదా, అంత పెద్దగా పడుతున్నావు.
లే 2 లీటర్ బాటిల్ దొరుకుతుంది కదా.
అది ఒక్కనివే తాగుతావా?
మళ్ళా అవే పెగ్గులని తాగుతా.
సరే, టిఫిన్ తిందాం పా మళ్ళా.
ఇప్పుడు వద్దు, మధ్యాహ్నం తిందాం.
సరే, రైట్, బాయ్.
రైట్ మంచిది, బాయ్.